M NEWS కి స్వాగతం. అమలాపురంలో దళిత యువకుడు దోనిపాటి మహేష్ పై దాడి చేసి వీడియోలు తీసిన ఘటనలో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి ఏమాత్రం సంబంధం లేదని ద్రాక్షారామంలో నిరుద్యోగ బాధితులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించిన రామచంద్రపురం నియోజకవర్గ దళిత సంఘాల నాయకులు రవ్వ భూషణం, కాటే సుబ్రహ్మణ్యం దోనిపాటి మహేష్ పై దాడి ఘటనలో రాయల్ కాలేజీ యాజమాన్యానికి గాని ఎటువంటి ప్రమేయం లేదని దళిత యువకుడు దోనిపాటి మహేష్ పై ఎల్లమిల్లి విజయ్ దాడి చేసి చిత్రహింసలకు గురి చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. ఈ ఘటనకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ ఘటనలో మంత్రి సుభాష్ ప్రమేయం ఉందని, మంత్రి అనుచరులు ఈ ఘటనకు పాల్పడ్డారని వైసీపీ నాయకులు చేస్తున్న ఆరోపణ తీవ్రంగా ఖండించారు. మంత్రి సుభాష్ కొట్టేవాడు కాదని పెట్టేవాడని స్పష్టం చేశారు. మంత్రి సుభాష్ రాజకీయ ఎదుగుదలను చూసి ఓర్వలేక వైసీపీ నాయకులు ఇటువంటి ఆరోపణ చేస్తున్నారని విమర్శించారు. ఉద్యోగాలు ఇప్పిస్తామని నిరుద్యోగుల నుండి సుమారు పదిహేను లక్షలు తీసుకుని మోసం చేసిన దోనిపూడి మహేష్, ఉదయ్ శంకర్లపై చర్యలు తీసుకుని బాధిత నిరుద్యోగులకు న్యాయం చేయాలని కోరిన దళిత సంఘాల నాయకులు డిమాండ్ చేశారు.
నా పేరు కుమారి అండి. మేము ఇక్కడ ఉద్యోగరీత్యా బాధపడుతున్న బాధితురాల్లో నేను ఒక దాన్నండి. నేను చాలా పేద కుటుంబం నుంచే వచ్చానండి. మాకు ఉద్యోగం రీత్యా మాకు ఎవరు యలమల్లి విజయ్ గారు చెప్పారండి ఎలాగనేసి, మీకు ఉద్యోగం కావాలన్నారు కదమ్మా, ఫలానా అతనితో మాట్లాడుకోండి అని చెప్పాడు. అతని పేరు సిరసపల్లి ఉదయశంకర్ గారండి. అతనితో మాట్లాడుకుని మేము ఎనభై వేలు పైగా అతనికి ఇచ్చామండి అమౌంట్ పరంగానే. అతను నెల రోజుల్లో మాకు ఉద్యోగం ఇప్పిస్తానన్నాడు, కానీ ఎలాంటిది లేదు. ఎప్పుడైనా అడిగేటప్పుడల్లా దోనిపట్టి మహేష్ గారి చేత మాట్లాడించేవారు. అప్పటి వరకు కూడా మాకు అతని పేరు దోనిపట్టి మహేష్ గారు అని తెలియదండి, రాజేంద్ర ప్రసాద్ అని మాత్రమే తెలుసు మాకు. మేము గొడవ చేయటం వల్ల యలమల్లి విజయ్ గారు అలాగే బాలరాజు గారు వెళ్ళి వాళ్ళని ఒత్తిడి చేశారు. ఉద్యోగం వేయించట్లేదని వాళ్ళు బాధపడుతున్నారనేసి వాళ్ళని ఒత్తిడి చేయటం వల్ల వాళ్ళు డబ్బు ఇచ్చేస్తానని చెప్పారండి. డబ్బులు ఇస్తానన్న నియమంలోనే వాళ్ళు ఫేక్ చెక్కులు ఇవ్వడము ఇలాంటివి చేయటం వల్ల కొంచెం అక్కడ ఘర్షణ జరిగిందండి. ఆ ఘర్షణ జరిగింది. అంతేగాని మేము ఒత్తిడి చేయటం వల్లే వాళ్ళు ఆ ఘర్షణకు దిగారండి. దాని నిమిత్తం మాత్రమే కానీ ఇంకా వేరే విధంగా అయితే మాత్రం ఏదీ లేదండి. ఇక్కడ మా ఒత్తిడి వల్లే జరిగింది అది. ఇప్పుడు మాకు ఉద్యోగము లేదు, అలాగని అమౌంట్ పరంగా కూడా మాకు లేదండి. నేను కూడా దళిత కుటుంబం నుంచి వచ్చిన దాన్నే, మాది కూడా పేద కుటుంబమే. నాకు కూడా దళిత నాయకులు అలాగే నాయకులు అలాగే ప్రభుత్వం పరంగా నాకు మేలు జరగాలనేసి, మాకు ఒక ఉపాధిని కల్పించాలనేసి మేము ఖాళీగా ఉంటున్నామండి. అతను చెప్పడం వల్ల ఉన్న జాబులను కూడా వదిలేకుని మేము ఖాళీగానే ఉన్నాము. మాకు ఒక ఉపాధిని కల్పించాలనేసి ప్రభుత్వం తరపున అలాగే నాయకుల తరపున మేము అడుగుతున్నామండి.
సిరసపల్లి ఉదయశంకర్, దోనిపాటి మహేష్ అనే ఇద్దరు వ్యక్తులు జాబ్ పేరిట మమ్మల్ని మోసం చేశారండి. మా మధ్యన డబ్బులు ఇస్తానని చెప్పి మా మధ్య మధ్య విధంగా ఎల్లమల్లి విజయ్, వరదల బాలరాజు అనే ఇద్దరు వ్యక్తుల మధ్యన మేము వాళ్ళకి డబ్బులు ఇవ్వడం జరిగిందండి. దాదాపు మేము ఆరుగురు బాధితులు ఉన్నాం. ఆరుగురు బాధితులు కూడా దాదాపు ఏడు లక్షల ఇరవై వేల రూపాయలు వాళ్ళకి సొమ్ము రూపాన ఇచ్చామండి జాబ్ పేరిట.
బి రాజేంద్ర ప్రసాద్ అనే ఫేక్ ప్రొఫైల్తో దోనిపాటి మహేష్ని మాకు పరిచయం చేశాడండి. ఎప్పుడు నెంబర్ ఇవ్వడం కానీ, ఎప్పుడు కాన్ఫరెన్స్ కాల్లోనే మాట్లాడించేవాడు సిరసపల్లి ఉదయ్ శంకర్. ఇలా ఇది దాదాపు మూడు నెలల నుంచి మమ్మల్ని రేపు రేపు అని జాబుల పేరిట రేపిస్తాం రేపిస్తాం రేపు పొద్దున్న రేపు పొద్దున్న జాబ్లో కూర్చోబెట్టేస్తాం అని అలా అలా సాగడం జరిగిందండి. మేము మధ్యవర్తులైన ఎల్లమల్లి విజయ్ గారి మీద, బోధాల బాలరాజు బాలరాజు గారి మీద ఇద్దరి మీద ప్రెజర్ పెట్టడంతో వాళ్ళిద్దరు వెళ్ళి వాళ్ళని అడగ్గా ఇదంతా ఫేక్ అని తెలుసుకుని వాళ్ళ వాళ్ళిద్దరి మధ్య ఘర్షణ జరిగిందండి. అంతే తప్ప ఇది ఏవి ఎటువంటి పొలిటికల్గా కానీ కులపరంగా కానీ ఎటువంటి ఎవరికి సంబంధం లేదు. ఇందులో రాయల్ కాలేజీకి ఎటువంటి సంబంధం లేదండి. ఇద్దరు వ్యక్తులు చేసిన ఫ్రాడ్ అండి ఇదంతా. మేము చాలా విధంగా మోసపోయాం. మాకు మీరే న్యాయం చేయాలి. నాయకులు కానీ ఈ కుల కులపరంగా నాయకులు కానీ మాకు ఏదో ఏదో విధంగా న్యాయం చేయాలని కోరుకుంటున్నామండి.
మొన్న జరిగినటువంటి అమలాపురంలో జరిగినటువంటి ఘటన ఏదైతే ఉందో దోనిపాటి మహేష్ పై దాడి తీవ్రంగా ఖండిస్తూ, మరి ఏదైతే మాల సామాజిక వర్గానికి చెందినటువంటి మహేష్ పై దాడి జరిగిందో వారిని కఠినంగా శిక్షించాలని చెప్పి చట్టాన్ని చేతిలో తీసుకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మరి డిమాండ్ చేస్తున్నాం ముందుగా. మరి సేమ్ టైం మరి నిన్న ఏం జరిగిందనే విషయాన్ని మేము అమలాపురం వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాత మరి ఏదైతే దోనిపాటి మహేష్, శంకర్, ఉదయ్ శంకర్ అనే వ్యక్తులు ఇద్దరు మరి ఉద్యోగాల పేరుతో దాదాపుగా పది పదిహేను మందితో దాదాపుగా పది పదిహేను లక్షలు మరి వసూలు చేసి ఉద్యోగాల పేరుతో మరి ఏదైతే ఇప్పుడు వచ్చారో వివిధ ప్రాంతాల నుంచి మరి మహిళామణులు కానీ మరి అబ్బాయి అబ్బాయి కానీ మరి ఈ రామచంద్రపురం తీసుకొచ్చి జరిగిన విషయాన్ని ఎందుకు ఇక్కడ చెప్పవలసి వచ్చిందంటే ఈ రామచంద్రపురం నియోజకవర్గానికి శాసనసభ్యులుగా రాష్ట్ర మంత్రివర్యులుగా ఉన్నటువంటి వాసంశెట్టి సుభాష్ గారిపై రెండు రోజుల నుంచి మరి సోషల్ మీడియాలో ట్రోల్ జరుగుతున్నటువంటి విషయాన్ని మరి మీడియా ద్వారా మేము వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ చెప్పించడం ఒకటి, మరి అనేక కుటుంబాలను మోసం చేస్తూ ఉద్యోగాల పేరుతో మరి డబ్బులు వసూలు చేసినటువంటి ఘటన ఏదైతే ఉందో వాళ్ళ తరపున ఈరోజు మేము పూర్తిగా వాళ్ళపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ, మరి ఇలాంటి వ్యక్తుల వల్ల కులంలో చెడ్డ పేరు వస్తుంది. సేమ్ టైం కొంతమంది రాజకీయ నాయకులు కానీ రాజకీయ పార్టీలు కానీ ఏదైతే అమలాపురంలో మరి వైసీపీ వాళ్ళు కానీ మరి ఈ రాయల్ కాలేజీని అడ్డం పెట్టుకుని రాయల్ కాలేజీకి సంబంధించిన ఓనర్స్ ఏదైతే ఉన్నారో వాసంశెట్టి సుభాష్ గారు కానీ వాళ్ళ నాన్నగారిపై మరి అనేక రకాల ఆరోపణలు చేస్తూ కొంతమంది వ్యక్తులు సంబంధం లేనటువంటి ఈ రాయల్ కాలేజీకి కానీ సుభాష్ గారికి కానీ సంబంధం లేకపోయినా కూడా రాజకీయంగా బురద జల్లే ప్రయత్నంలో భాగంగా రెండు రోజులుగా జరుగుతున్నటువంటి పరిణామం ఏదైతే ఉందో మరి దాంట్లో పనిచేస్తున్నటువంటి గుత్తుల విజయ్ అనే వ్యక్తి కూడా వీళ్ళకి బాధితుడు. మరి ఈ గుత్తుల మహేష్ కూడా వీళ్ళని కొట్టే సమయంలో ఇతనికి తోడుగా తీసుకెళ్తే వాళ్ళని రక్షించి వాళ్ళు బంధువులు ఎవరైతే ఉన్నారో దోనిపాటి మహేష్ బంధువులకి విషయాన్ని చెప్పడం జరిగింది. మరి రాయల్ కాలేజీకి కానీ రాయల్ కాలేజీ యాజమాన్యానికి కానీ ఎటువంటి సంబంధం లేదు. దీన్ని కులాన్ని రాజకీయాల్ని ముడిపెట్టి ఏదైతే అమలాపురంలో కొంతమంది కుహానా నాయకులు రాజకీయం చేసి మరి సుభాష్ గారి యొక్క ఎదుగుదలను జీర్ణించుకోలేక మరి రాజకీయంగా బురద జల్లే మరి క్రమం ఏదైతే ఉందో ఈ నియోజకవర్గంలో గత సంవత్సర కాలంగా ఎమ్మెల్యేగా ఎన్నికై మరి రాష్ట్ర మంత్రివర్గ బాధ్యత వహించి రామచంద్రపురంలో మేము చూసినటువంటి ఇక్కడ ఉన్నవారు అంతా ఎస్సీ మూడు మండలాల నాయకులు ఉన్నాం. మరి ఆయన క్రమంలో ఆయన చూసిన క్రమంలో సుభాష్ గారు పెట్టే వ్యక్తే తప్ప కొట్టే వ్యక్తి కాదు. మరి వేల కుటుంబాలకి ఈరోజు ఆర్థిక సాయం కానీ సామాజిక న్యాయం కానీ చేయడంలో ఈ నియోజకవర్గంలో ముందున్నారనే విషయం మీడియా మిత్రులకి మా
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.